మంత్రి కొల్లు రవీంద్ర పర్యటనలో ఆసక్తికరమైన సన్నివేశం జరిగింది. అమృతపురం ఎస్టీ కాలనీలో మంత్రి పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కట్ల పొయ్యి మీద అట్లు వేసుకుని జీవనం సాగిస్తున్న ఓ మహిళ ఇంటికి మంత్రి రవీంద్ర వెళ్లారు. అక్కడ టిఫిన్ చేస్తున్న ముగ్గురు సంచార జాతులకు చెందిన మహిళలతో కలిసి టిఫిన్ చేసి వారి యోగక్షేమాలు తెలుసుకున్నారు. వారికి ఏ అవసరం వచ్చినా తన ఇంటికి వెళ్లాలని, ప్రభుత్వ పథకాలకి సద్వినియోగం చేసుకుని పిల్లల్ని బాగా చదివించుకోవాలని సూచించారు. తన వంతుగా ఆ ముగ్గురు మహిళలకి ఒక్కొక్కరికి 1000 రూపాయలు ఆర్థిక సాయం చేశారు.